అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని కోరుతూ Telangana building and construction workers union కార్మికులు deputy commissioner of labour D C L కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. జిల్లా అధ్యక్షులు కటికిరెడ్డి బుచ్చన్న యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి పిట్టల సమ్మయ్యలు ఈ సందర్భంగా మాట్లాడుతూ పెండింగ్ క్లెయిమ్స్ వెంటనే డబ్బులు చెల్లించాలని కోరారు. ఈ రెండు నెలల కింద దరఖాస్తు చేసుకున్న కార్మికులు క్లెయిమ్స్ కార్డ్స్ దారులు తిరిగి దరఖాస్తు చేసుకోవాలని బోర్డు కోరిందన్నారు. రెన్యువల్ అయిపోయిన వారికి డాటా రావడం లేదని వీరందరికీ తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని కోరారు. కార్మికులతో పాటు కార్మికుని భార్య, కూతురు కూడా మీ సేవలో తంబు వెయ్యాలనే నిబంధనను రద్దు చేయాలని కోరారు. బీఓసీడబ్ల్యూ కార్డు నమోదైన వెంటనే పథకాలు అమలు చేయాలన్నారు. Aadhaar link restoration, gazetted attested ration card వంటి నిబంధనలు రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేబర్ కార్డు నమోదు రెన్యువల్ కొరకు కార్మిక శాఖ కార్యాలయంలో ప్రభుత్వ మీ సేవలను నిర్వహించాలన్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు బీమా కంపెనీలకు ఇవ్వకుండా సంక్షేమ బోర్డు ద్వారానే అందించాలని వారు డిమాండ్ చేశారు. కార్మిక శాఖ కార్యాలయాలలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని కోరారు. ఈ కార్డుల మీద సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు. భవన నిర్మాణ కార్మికుల ఆరోగ్య పరీక్షల కోసం ఖర్చు చేసిన నిధుల దుబారాపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సంక్షేమ మండలి వెల్ఫేర్ బోర్డును కార్మిక సంఘాల ప్రతినిధులతో ఏర్పాటు చేయాలని, వెల్ఫేర్ బోర్డు నుండి దారి మళ్లించిన నిధులని తిరిగి బోర్డులో జమ చేయాలని కోరారు. కేంద్ర కార్మిక చట్టాల్లో ఉన్న పెన్షన్, స్కాలర్షిప్స్, ఇండ్లు, పనిముట్లు వంటి రుణాలు కార్మికులకు ఇవ్వాలని కోరారు. కోటి రూపాయలు దాటిన నిర్మాణాలపై రెండు శాతం పన్ను వసూలు చేయాలని కోరారు.
రాష్ట్ర కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకే ఈరోజు డీసీఎల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే పెండింగ్ క్లెయిమ్స్ దాదాపు ఎనిమిదో నెల తొమ్మిదో నెల నుంచి మరి సైట్ పనిచేస్తారనే సాకుతోని దాదాపు మూడు నెలలు కాలయాపన చేస్తూ మరి అందులోపల మరల తిరిగి అటువంటి క్లెయిములు కానీ కార్డులు కానీ మళ్ళీ అప్లై చేసుకోవాలంటే అనేక నష్టపొందినటువంటి కార్మికులు మరి ఆవేదన చెందుతూ మరి ఈరోజు ప్రతి గ్రామం నుంచి కార్మికులు పనిచేసేటువంటి వాళ్లకు ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి అదే అయినా కానీ ఇప్పటి వరకు ఆ డబ్బు అనేది సంవత్సర కాలం నుంచి ఇప్పటి వరకు డబ్బులు చెల్లించడం లేదు. మళ్ళీ తిరిగి అప్లై చేసుకున్నా కానీ సరిగా సైటు పనిచేయడం లేదు. మరి డాటా పేరు మీద ఆధార్ నెంబరు ఆధార్ నెంబర్ పేరు మీద డాటా ఎగిరిపోవడం, మరి దాన్ని ఎంటర్ చేయడం అనేది అది కూడా జరుగుతున్నది. దాన్ని ఏఎల్ఓలకే ఆ అధికారం ఇచ్చి మరి డాటా ఎంటర్ చేసేటువంటి పద్ధతిని చేయాలి. ప్రతి కార్మికునికి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. మరి సెస్ టూ పర్సెంట్ ఖచ్చితంగా వసూలు చేయాలి. మరి బోర్డు లోపల యూనియన్ వాళ్ళను ఇద్దరిని తప్పకుండా తీసుకోవాలి. మరి మెడికల్ పేరు మీద మరి ప్రతి గ్రామం నుంచి మేము లేబర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి మరి కార్మికులను ఆందోళనకు గురి చేస్తున్నారు.
భవన నిర్మాణ కార్మికులకు మీరు ఎల్లవేళలా ముందుండి డీసీఎల్ గారు కానీ ఏసీఎల్ గారు కానీ జరుగుతున్న అన్యాయాలను ఖచ్చితంగా అరికట్టాలి. అరికట్టకుంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం. ధర్నాలు చేసేదానికైనా సిద్ధమే. మీరు జరుగుతున్న మీ సేవలల్లో కానీ మీరు చేసే చేస్తున్న ఆఫీసులలో కానీ కార్మికులకు అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాలు జరగకుండా మీరు అరికట్టాలి. అరికట్టని ఎడల ఖచ్చితంగా బిల్డింగ్ సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నాలు చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.